ఇది విన్నారా? ఇంతవరకు పవర్ స్టార్ ప్రభంజనం ప్రేక్షకుల్లోనే అనుకుంటున్నారు కదూ? కాదు, అది సినిమా ఇండస్ట్రీలో కూడా కనిపిస్తోంది. అది ఎలాగో చూడండి. 24వ తేదీ ఉభయ తెలుగు రాష్ట్రాల థియేటర్స్ మొత్తం కాటమరాయుడు ఆక్రమించుకోబోతున్నాడు. అంతేనా, అటు చెన్నైలోని ఎక్కువ థియేటర్స్ లో కూడా పవర్ స్టార్ కనువిందు చేయబోతున్నాడు. కర్ణాటక సంగతి చెప్పేదేముంది, అక్కడ కూడా థియేటర్స్ పై పవర్ పంచ్ పడనుంది. అమెరికాలో కూడా కాటమరాయుడు ప్రభంజనం సృష్టించబోతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 2500 స్క్రీన్స్ లో పవర్ స్టార్ సందడి చేస్తుండటంతో ఓ 4 చిత్రాల నిర్మాతలు కాటమరాయుడుని సంప్రదించి తమ సినిమా ట్రైలర్స్ ను కాటమరాయుడు ఇంటర్వెల్ సమయంలో జాయిన్ చేసుకుంటామని అడిగారట. పవర్ స్టార్ కూడా అడిగిన వారిని కాదనకుండా వచ్చిన నలుగురికి పర్మిషన్స్ లెటర్స్ ఇచ్చాడట. ఆ సినిమాలేంటో ఓసారి చూడండి. వెంకటేష్ హీరోగా నటించిన గురు, కార్తీ హీరోగా నటిస్తున్న చెలియా, నిఖిల్ చేస్తున్న కేశవ, వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న మిస్టర్. ఈ 4 చిత్రాల ట్రైలర్స్ 7 నిమిషాల పాటు కాటమరాయుడు థియేటర్స్ లో మనం చూడొచ్చన్నమాట. ఇతర హీరోలు ఎవరైనా ఇలాంటి అవకాశం ఇవ్వడం చాలా అరుదు. ఇక్కడ పవర్ స్టార్ కాబట్టి నలుగురు బాగుండాలి, సినీ పరిశ్రమ బాగుండాలి అని అంగీకరించారు. అందుకే అందరి వాడయ్యాడు.